హాయ్ అండి. ఈరోజైతే బాతుకూర చేస్తున్నాను. ఇది మాకు వచ్చేసి ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి అని చెప్పేసి ఇచ్చారు. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఒకసారి ట్రై చేద్దాం. మనం కూడా ఎప్పుడు తినలేదు, ఫస్ట్ టైం ఇదే మాకు కూడా. టేస్ట్ ఎలా ఉంటుంది అనేది కూడా ఐడియా లేదు అసలు చెప్పాలంటే. కాకపోతే నీచు వాసన వస్తుంది అని మాత్రం విన్నా నేను వేరే వాళ్ళు చెప్తుంటే. ఎందుకంటే హాస్టల్లో ఉన్నప్పుడు అప్పుడప్పుడు డక్ ఎగ్స్ ఇచ్చేవాళ్ళు మాకు, అవైతే భయంకరమైన స్మెల్ వచ్చాయి. అందుకని కొంచెం నాకైతే భయం అసలు చెప్పాలంటే, ఎలా ఉంటుందో ఏమోనని. ఇంకా అందుకోసమని నేను ఈ మాంసాన్ని వచ్చేసి ఒక 3-4 టైమ్స్ అయితే కడిగాను, సాల్ట్ ఇంకా నిమ్మరసం వేసేసి స్మెల్ రావద్దని చెప్పి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా కడాయిలో పల్లి ఆయిల్ కానీ నార్మల్ ఆయిల్ కానీ వేసేసి అందులో ఒక 4 ఇలాచి, 4 లవంగాయలు, కొంచెం దాల్చిన చెక్క, బిర్యానీ ఆకులు వేసేసుకొని ఒకసారి కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత అందులో ఉల్లిపాయలు వేసుకోవాలి. ఒక కప్పు, నేను కేజీ తీసుకుంటున్నాను ఇక్కడ. తర్వాత వచ్చేసి ఒక 2 రెమ్మలు వచ్చేసి కరివేపాకు వేసేసుకొని మొత్తం కూడా మంచిగా ఫ్రై అవ్వాలి, ఆనియన్స్ పచ్చి ఏమీ లేకుండా. ఎందుకంటే మళ్ళీ పచ్చిగా ఉంటే కూర కొంచెం తీపి వస్తుంది, ఎక్కువ ఆనియన్స్ వేసా కాబట్టి. ఇంకా అందులో వచ్చేసి నేను కొంచెం సాల్ట్ కూడా వేసాను తొందరగా ఫ్రై అవ్వడం కోసమని. ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత అందులో ఒక 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను ఒక కేజీ తీసుకుంటున్నాను, అందుకోసం అని చెప్పేసి 2 టేబుల్ స్పూన్స్ వేసాను. తర్వాత ఇందులో వచ్చేసి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత దీన్ని మొత్తాన్ని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన అనేది లేకుండా. తర్వాత వచ్చేసి మనం కడిగి పెట్టుకున్న మాంసాన్ని కూడా ఇందులో వేసేసి ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఇది కొంచెం నీచు వాసన వస్తుంది కాబట్టి వాటర్ ఎక్కువగా లేకుండా ఆయిల్లో ఫ్రై అయితే కొంచెం టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇందులోకి అలాగే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి, అప్పుడు ముక్కకి సాల్ట్ అనేది మంచిగా పడుతుంది. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇందులో కొంచెం పసుపు వేసేసి ఇప్పుడు ఒక 5 నిమిషాలు తిప్పేసుకొని కలియబెట్టేసుకొని తర్వాత వచ్చేసి మనము మూత పెట్టేసి ఇందులో వాటర్ అంతా పోయేంత వరకు కూడా చక్కగా ఫ్రై అయ్యేటట్టు మనం దీన్ని ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. నేను ఫస్ట్లో కూడా కొంచెం కరివేపాకు వేసాను, మళ్ళీ ఇప్పుడు వేస్తున్నాను. కొంచెం కరివేపాకు ఎక్కువ వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది, అందుకని చెప్పేసి నేను కొంచెం కరివేపాకు ఎక్కువగా వేస్తాను నాన్ వెజ్ కర్రీస్లో అయితే. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా వాటర్ అంతా ఇంకిపోయింది, ఇందులో ఆయిల్ పైకి వచ్చేసింది. ఇంక ఇప్పుడు వచ్చేసి మనం ఇందులోకి కారం యాడ్ చేసుకోవాలి. కారం నేను 2 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. ఇంకా నాన్ వెజ్ కర్రీస్లో అయితే 3 టేబుల్ స్పూన్స్ వరకు కూడా వేసుకోవచ్చు. కొంచెం స్పైసీగా ఉంటే, కారం ఎక్కువ ఉంటే నాన్ వెజ్ కర్రీస్లో బాగుంటుంది. ఇంకా దీనికి తర్వాత ఇందులో కొంచెం ఉప్పు కూడా చూసుకొని వేసుకోవాలి కారానికి తగ్గట్టు. ఒక కేజీకి అయితే నేను మామూలుగా 1 టేబుల్ స్పూన్ ఉప్పు వరకు అయితే వేస్తాను. కాకపోతే కొంచెం కొంచెం యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే ఉప్పు ఎక్కువ తక్కువ అయినా మళ్ళీ కష్టం అవుతుందని, లాస్ట్లో వేసుకోవచ్చు కదా అని. ఇంకా లాస్ట్లో వచ్చేసి 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసాను. ఇంకా ఆ తర్వాత ఒక 2-3 నిమిషాలు అయితే కలయబెట్టేసుకొని తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5-10 నిమిషాలు అయితే ఉడికించాలి.
ఇందులో ఏంటంటే ఈ కూర ఎలా ఉంటుందంటే కొంచెం గట్టిగా ఉంటుంది మటన్ లాగా. అందుకని కొంచెం ఎక్కువసేపు ఆయిల్లో ఫ్రై చేస్తున్నా నేను. ఎందుకంటే ఎక్కువసేపు ఉడికించాలి. మామూలుగా అయితే మనం ముందే ఉడకబెట్టుకొని కూడా చేసుకోవచ్చు. నేను అలా ఉడికించలేదు కాబట్టి ఇంక ఇలా ఎక్కువసేపు ఆయిల్లో ఫ్రై చేసి ఆ తర్వాత ఒక గ్లాసున్నర వరకు వాటర్ అయితే యాడ్ చేశాను. ఇంకా వాటర్ యాడ్ చేసిన తర్వాత దీన్ని ఒక 10-15 నిమిషాల వరకు అయితే కూర దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇక లాస్ట్లో వచ్చేసి కొంచెం మనం గరం మసాలా వేసుకొని అలాగే కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే కూర అయితే సూపర్ టేస్ట్ ఉంది. కాకపోతే మాకు ఫస్ట్ టైం అవడానికి కొంచెం ఏదో డిఫరెంట్గా అనిపించింది టేస్ట్. ఇంకా కర్రీ అయితే చాలా బాగా వచ్చింది చూడడానికి, ఇంకా తినడానికి కూడా బాగుంది. కానీ కాకపోతే ఏదో ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఇంకా మీలో ఎవరైనా ఇది ఇంతకుముందే తినుంటే ఒకసారి కామెంట్ చేయరా, దీని టేస్ట్ ఎలా ఉంటుందో అస్సలు అర్థం అవ్వట్లేదు. మొత్తానికైతే కర్రీ అయితే మంచిగా చేశాను కానీ కాకపోతే మేమైతే కొంచెం తినలేకపోయాం నిజంగా ఫస్ట్ టైం కాబట్టి. నిజంగా జెన్యున్గా చెప్తున్నాను, ఫస్ట్ టైం నిజంగా తినలేకపోయాము. ఇంకా ఈవినింగ్ అయితే కొంచెం చపాతీలోకి అయితే మంచిగా అనిపించింది. మార్నింగ్ ఆఫ్టర్నూన్ రైస్లోకి అయితే అస్సలు తినలేకపోయాము, అట్లా అనిపించింది అనమాట. ఇంకా మీలో ఎవరికైనా తెలుసుంటే కనుక దీని టేస్ట్ అయితే ఒకసారి కామెంట్ చేయండి. ఇంకా ఫైనల్గా వచ్చేసి కొత్తిమీరతో గార్నిష్ చేసేస్తున్నాను. ఇంకా గార్నిష్ చేసిన తర్వాత ఒక 5 నిమిషాల వరకు అయితే కూర దగ్గరగా అయ్యేంత వరకు ఉంచేసి నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇది ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.